హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమికి నేను చేసిన ప్రసాదాలు ఇంట్లో చలివిడి చేశాను. చలివిడికి నేను బియ్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను వడపప్పు కోసం పెసరపప్పుని కూడా ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నాను. పెసరపప్పుని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టాను. నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. నేను మార్నింగ్ ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నాను వడపప్పు కోసం పెసరపప్పుని. ఇప్పుడు చలివిడి కోసం బియ్యాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఆరబెడితే చాలు, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చలివిడి చేసేటప్పుడు చాలా బాగా వస్తుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత కొంచెం పిండి రవ్వలాగా ఉంటే అది కూడా మళ్ళీ మిక్సీ పట్టి యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ చేసేటప్పుడు అందులో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మొత్తాన్ని దగ్గర చేసుకొని జల్లించుకున్న పిండిలో నేను రెండు బనానాస్ యూజ్ చేస్తున్నాను. చలివిడి కోసం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. బెల్లం పౌడర్ని కూడా యూజ్ చేస్తున్నాను. రెండింటిని బాగా కలిపి ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. చాలా వరకు కొంతమంది పొడి పిండితో చలివిడి చేసుకుంటారు, అది కూడా మంచిదే. కానీ తడి పిండితో చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. ఇందులో కొంచెం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. పాలు కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే తడి పిండితో చేసేటప్పుడు ముద్దలాగా వస్తుంది కాబట్టి పాలు కూడా కలపవచ్చు. ఇప్పుడు వడపప్పులో నేను కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పానకం కోసం ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోస్తున్నాను. బౌల్లో హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా మెత్తగా దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక ఐదారు ఇలాచిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సొంటి మిరియాలు మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసుకొని కలుపుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే కచ్చపచ్చ దంచుకున్న ఏం కాదు. నేను మిక్సీలో మిక్సీ చేశాను కాబట్టి పౌడర్ లాగా వచ్చింది. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఇందులో తులసి ఆకులు కూడా వేసుకోవచ్చు. అంతే, పానకం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను దేవుడికి నైవేద్యం పెడుతున్నాను. చేసిన ప్రసాదాలు వడపప్పు, చలివిడి, పానకం ఇవైతే నేను వెండి గిన్నెల్లో నైవేద్యంగా పెడుతున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టొచ్చు. ఫైనల్గా ప్రసాదాలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. చలివిడి, వడపప్పు, పానకం సింపుల్గా ఈ ప్రసాదాలు చేసుకొని శ్రీరాముడికి నైవేద్యం పెట్టొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.